Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో గత కొద్ది రోజుల క్రితం జరిగిన మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నాలుగో వార్డు కౌన్సిలర్ గా వైఎస్ఆర్సీపీ నుండి గెలుపొందిన పాలెపు రమాదేవి సర్కార్ ఇండియాతో ఆసక్తికరమైన విషయాలను ప్రస్తావించారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకిచ్చిన మనోధైర్యంతో పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండడం గెలి జరిగింది. నన్ను కౌన్సిలర్ గా గెలిపించిన నా వార్డు సభ్యుల గౌరవాన్ని కాపాడుతూ అధికార పక్షం నుండి ఎన్నో ప్రలోభాలకు గురి చేసిన, మానసిక ఒత్తిళ్లకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మాట కోసం, పార్టీ ప్రతిష్ట కోసం, మోదుగు ప్రసాద్ను గెలిపించడం కోసం దృఢ సంకల్పంతో ఎన్నికలకు వెళ్లడం జరిగిందని అన్నారు. అధికార పక్షం ఏ విధంగా గెలుపును పొందారో ప్రజలకు తెలుసునని, ప్రజల మనసుల్లో గెలుపు వైఎస్ఆర్సీపీదేనని అంటున్న పాలెపు రమాదేవితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం గత కొద్ది రోజుల క్రితం జరిగిన మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పాలెపు రమాదేవి గారి పేరు ఎక్కువగా వినపడిన సందర్భం ఉంది. ఈమె గారికి మరి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అని చెప్పి జనాలు చెప్పుకోవడం కూడా జరుగుతుంది. నియోజకవర్గం, మండలం, మరి పట్టణం కూడా ఇదే పరిస్థితిలో ఉంది. ఏది జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ఆ కొంతమంది ఉన్నారు, వారిలో రమాదేవి గారు ఒకళ్ళనే విషయాన్ని ఈ ప్రస్తావన మనం వింటా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మన సర్కార్ ఇండియా వారిని మాట్లాడే ప్రయత్నం చేయడం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఎన్నికల నేపథ్యంలో ప్రధానంగా ఎటువంటి లోపాయికారి ఒప్పందాలకు కానీ, ఒత్తిళ్లకు కానీ, ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు కానీ లొంగకుండా పార్టీ కోసమే, జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన మాట కోసమే, మరి చైర్మన్ గా నిలబడ్డ ప్రసాద్ గారికి ఇచ్చిన మాట కోసమే వీళ్ళు నిలబడటం జరిగింది. అదే మాట మీద మరి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. సరే, ఓటమిని జరిగినా కానీ వాళ్ళు మాట ప్రకారం నిలబడటం జరిగింది. ఈ పరిస్థితుల్లో మన సర్కార్ ఇండియా వారిని మాట్లాడే ప్రయత్నం చేయడం కోసం రావడం జరిగింది. అమ్మ చెప్పండి, మీరు ఎన్నికల నేపథ్యంలో మీకు రాజకీయ ఒత్తిళ్లు ఏమన్నా వచ్చాయా అంటే ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు మన్నయ్యనండి. అది జనం అన్నది కరెక్టే. మేమందరం అండగా ఉన్నాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారు. మాకు చాలా ఒత్తిళ్లు జరిగినాయండి, అయినా మేము దడవలేదు. ప్రసాదాన్ని చైర్మన్ చేయాలని మా కోరికండి. నాలుగు సంవత్సరాల కోరికండి, తప్పకుండా చేయాలనుకున్నాం. అదే పంతొమ్మిదో తారీఖున కనుక ఎలక్షన్ జరిగితే ప్రసాద్ అన్నయ్య ఖచ్చితంగా చైర్మన్ అయ్యేవాడండి. ఆ రోజు మమ్మల్ని బోర్డు ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులోకి రానియలేదండి. అది
ఇదే పరిస్థితి ఈ పరిస్థితుల్లో మున్సిపల్ ఆఫీస్ కి రానివ్వలేదు. రెండు సార్లు వాయిదా పడ్డ నేపథ్యం తర్వాత మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన నేపథ్యంలో మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం భరోసా ఇచ్చారు, మీరేం చెప్పారు అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాద్కి అండగా ఉన్నాం అన్నారండి. మేము ఉంటామని మాట ఇచ్చి వచ్చామండి. ఉంటామండి, ఉన్నాము.
అయితే ఇప్పుడు మీరు మాట ప్రకారం నిలబడ్డారు, ఎటువంటి ప్రలోభాలకు కూడా ఒత్తిడి కాలేదు. మీరు మీరు కొంతమంది విషయానికి వచ్చే వరకల్లా బయట నుంచి బంధువుల వర్గం నుంచి కావచ్చు, లేదు మరి ఆర్థిక సమస్య మీద కావచ్చు, ఇంకో సమస్య మీద కావచ్చు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఎదుర్కొన్నారు, ముందుకు వచ్చారు. మరి ఆ ఎన్నికల నేపథ్యంలో మీరు ఆ ఓటేసే క్రమంలో ఆడ కూర్చున్న టైంలో మీకు ఏమనిపించింది? ఈ బోర్డు పోయే పరిస్థితి కూడా అవపడుతుంది, అవపడ్డ టైంలో మీరు ఏ విధంగా ఏ విధంగా ఫీల్ అయ్యారంటే ఏం చెప్తారు?
మేము చాలా బాధగా ఫీల్ అయ్యామండి. చాలా దారుణంగా లాక్కున్నారు. మేము ఓడిపోలేదండి. మేము పంతొమ్మిదో తారీఖునే గెలిచినాం. మా మనసులో మాత్రం ఖచ్చితంగా ప్రసాదాన్ని చైర్మన్ గా మన ముద్ర పడ్డారు. అంతేనండి, మేము ఓడిపోలేదు. ప్రసాదాన్ని మా చైర్మన్ అని ఇప్పటికీ మా మనశ్శాంతి చెబుతుంది.
ప్రసాద్ గారే నైతికంగా గెలిచారు,
అవును, గెలిచారండి, గెలిచారండి. ప్రసాద్ గారే పంతొమ్మిదో పంతొమ్మిదో తారీఖున ప్రసాద్ అన్నయ్య గారే గెలిచారు. అంతే, మా మనశ్శాంతి ఇప్పటికీ చెబుతుంది. ఖచ్చితంగా రౌడీజం చేసి లాక్కున్నారు బోర్డు. అంతేనండి.
మొత్తం అనేక ప్రలోభాలతో రౌడీజంతోనే
రౌడీజం తోటే చేశారండి. ఎంత ఒత్తిళ్ళు పెట్టినా మేము మాత్రం దడవలేదు, దడవమండి. ప్రసాద్ అన్న కోసం చాలా పోరాడు. ఉట్టి రౌడీజం తోటే లాక్కున్నారు.
వాళ్ళకు లోనైన సందర్భాలు ఉన్నాయి, అనేక ప్రలోభాలు పెట్టిన సందర్భాలు కూడా ఆ ఆ టైంలో ఉన్నాయి. అయితే మన విషయానికి, మీ విషయానికి వచ్చే వరకు ఎటువంటి ప్రలోభాలు ఏమన్నా పెట్టడం జరిగిందా? ఆ అటువంటి విషయంలో మీరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అంటే ఏం చెప్తారు?
చాలా ఇబ్బంది పెట్టారండి. మేము స్టూర్ కని వెళ్ళామండి. మేము బోర్డు వచ్చిన కాడ నుంచి స్టూర్కి వెళ్దామని పదిహేడు మంది కౌన్సిలర్లు అందరం అనుకున్నామండి. ఆ పని మీద వెళ్ళిపోయినాం. స్టూర్కి వెళ్తే ఇంటికాడ ఉన్న వాళ్ళని చాలా బాగా ఇబ్బంది పెట్టారండి. చాలా దారుణంగా ఇబ్బంది పెట్టారు. ఇరవై లక్షలు ఇస్తాం, ముప్పై లక్షలు ఇస్తాం, మీ అమ్మ వాళ్ళని పిలిపియండి ఇంటికి, నీకు జాబ్ ఇస్తాం అది ఇది అని పిల్లల్ని, మా అత్తయ్య గారిని, మామయ్య గారిని అందరినీ ఇబ్బంది పెట్టారండి.
ఇప్పుడు
అయినా కానీ మేము ఆ ఇరవై లక్షలు ముప్పై లక్షలు మాకు అవసరం లేదండి. మేము జగన్మోహన్ రెడ్డి గారికి మాట ఇచ్చినాం. ఆ మాట కోసమే మేము పోరాటం చేసినామండి.
ఇదే పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన మాట ప్రకారం మీరు నిలబడ్డారు, ఎటువంటి ప్రలోభాలకు కూడా లొంగని పరిస్థితి ఉందని మీరు చెప్తున్నారు. అయితే మనకు ఇంకో విషయం వచ్చే వరకు మీరు చెప్పండి, ప్రసాద్ గారి విషయానికి వచ్చే వరకు ప్రసాద్ గారి విషయానికి వచ్చే వరకు అతన్ని చైర్మన్గా చేయాలి అనే ఉద్దేశం మీ అందరిలో దాదాపుగా ఎక్కువ మందిలో ఉంది. కొంతమంది చేయటం ఇష్టం లేదు అనే విషయాన్ని కూడా కొంత ప్రస్తావనకు వచ్చింది. ఇది ఎంతవరకు అంటే ఏం చెప్తారు? అది మీరు మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మీకు కూడా ఏమైనా చెప్పడం జరిగిందా అంటే ఏం చెప్తారు?
రాజకీయం అంటేనే గోపులు తగాదులు ఇలాంటివి ఉంటాయండి. కానీ గోపు తగాదులు ఇలాంటివి ఉన్నా కానీ ఒక వర్గం అనేది మొత్తం కూడా ప్రసాద్ని చైర్మన్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట ఇచ్చాం. ఆ మాట కోసమే మేమందరం నిలబడ్డాం. నిలబడిన తర్వాత వచ్చిన తర్వాత కుట్ర వ్యవహారాలు అన్నీ వగైరా జరిగిపోయినాయి. జరిగినా కానీ మేమందరం కూడా బలంగా నిలబడ్డాం, బలంగా ప్రసాద్ చైర్మన్ చేద్దామని ఆలోచనలో ఉన్నాం. కాకపోతే వాస్తవమే, కొన్ని గ్రూపులు ఉంటాయి, ఉండకుండా ఉండవు. అందరికీ నచ్చరు కదా, ఒక వ్యక్తి అందరికీ నచ్చరు కదా, నచ్చరు కాబట్టి కొంతమంది చేసేవాళ్ళు ఉంటే ఉండొచ్చు.
అవునవునవును అవును.
కానీ ఇది జనాలకి తెలుసు ఎవరు ఎలా నిలబడ్డారు, ఎవరు కుట్రలు చేశారు ఏంటనేది జనం అందరు చూశారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రసాద్ గారిని చైర్మన్గా చేయటం ఇష్టం లేదనే ఆలోచనతో కొంతమంది పార్టీ నుండి వెళ్ళారనుకోవచ్చా, లేకుంటే ప్రలోభాలకే వాళ్ళు ఆశపడి వెళ్ళారని అనుకోవచ్చా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కొంతమంది డబ్బు కమ్ముడు పోవచ్చు సార్, కొంతమంది ఒక ప్రసాదం చైర్మన్ చేయటం ఇష్టం లేకుండా పోయిన వాళ్ళు ఉండొచ్చు. కానీ అది వాళ్ళ వ్యక్తిగతానికి వదిలేస్తున్నాం
అయితే ఇదే విషయం కూడా ఇప్పుడు ఎక్కువగా పట్టణంలో ఆ చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో మీరు పూర్తిగా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ పరిస్థితికి వచ్చే వరకు అమ్మ మీరు చెప్పండి, పంతొమ్మిదో తారీఖు మిమ్మల్ని నా ఎలక్షన్కి వచ్చిన సందర్భంలో మీరు విజయవాడ నుంచి రావడం జరిగింది. ఎలక్షన్కి వచ్చిన టైంలో కటికి ఎండలో మిమ్మల్ని నిలబెట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి ఆ ఆ కటికి ఎండలో కూర్చొని ఎలక్షన్ ఓటేయటం కోసం వచ్చి కటికి ఎండలో కూర్చున్నప్పుడు మీకు ఏమైనా ఏమైనా ఏం బాధ అనిపించింది?
మమ్మల్ని ఓటైనిస్తే బాగుండు, మేము ప్రసాదాన్ని చైర్మన్ చేస్తాం చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన మాట నిలబెట్టుకుందామని చాలా పోరాటం చేసినామండి. రాళ్ళు, చెప్పులు, కర్రలు అంతా రౌడీయిజం చేసి లోనకు పోనీయలేదండి. ఆ రోజు కనుక ఎలక్షన్ జరిగితే క్రస ఖచ్చితంగా ప్రసాదాన్ని గెలిపించుకునే వాళ్ళమేనండి.
అయితే ఇప్పుడు ఆ ఆ రోజు ఎలక్షన్ జరగకపోవడానికి అప్పుడున్న పరిస్థితి ఆ విధంగా కారణం అన్న అనే విషయం మరి మనకు వచ్చే వరకు మరి మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి అందరినీ ప్రలోభ పెట్టారు, అందరినీ ఇది చేశారు. మన విషయానికి వచ్చే వరకు ఎవరన్నా ఆ విధంగా మన ఇంటికి రావడం కానీ ఫోన్ ద్వారా కానీ ఎటువంటి ప్రలోభాలకు గురి చేశారు అంటే ఏం చెప్తారు?
సార్. మనకే డబ్బు ముప్పై లక్షలు ఇస్తాము, అమ్మాయికి జాబ్ ఇస్తాము, ఇంకొక విధంగా నువ్వు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు మాకెళ్ళి రా, నీకు రేపు పొద్దున వార్డులో మళ్ళీ కౌన్సిలర్ పదవి ఇస్తామని చెప్పేసి ప్రలోభాలు పెట్టారు సార్. కాకపోతే మేము ఒకటే నిజాయితీ నిలబడ్డాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు అభిమానం. ఆయన ఒక మాట ఇచ్చి మాట ఇచ్చాడు, అన్న మరి మేము ఆడికి వెళ్ళిన తర్వాత ప్రసాద్ చైర్మన్ ఇలా రెండు సంవత్సరాలున్నర అనుకున్నాము, ఆ మాట ప్రకారం ఇట్లా మేము నిలబడ్డామని అంటే దానికి చేసుకోమని చెప్పారు. చెప్పిన తర్వాత మేము వాడికి వచ్చిన తర్వాత ప్రసాద్ కోసం, పార్టీ కోసం మేము కమిట్మెంట్గా నిలబడ్డాం సార్ ఇక్కడ.
అయితే రేపు రేపు ఇదే విధంగా రేపు జరగబోయే పరిస్థితులు ఇప్పుడు ఈ వాళ్ళు నా గెలిచారు, నైతికంగా గెలిచారు. మరి ఇప్పుడు నుంచి రేపు జరగబోయే ఎనిమిది ఎనిమిది నెలలు ఉంది. ఈ సందర్భంలో ఈ ఎనిమిది నెలల పోరాటం ఏ విధంగా వైసీపీ పార్టీ నుంచి ఏ విధంగా మీరు పోరాటం చేద్దాం అనుకుంటున్నారు? రేపు భవిష్యత్తులో పార్టీ కోసం ఏ విధంగా కష్టపడదాం అనుకుంటున్నారంటే ఏం చెప్తారు?
మేము ఇంకా ఎనిమిది నెలల కాలం ఉంది సార్ మాది కా పదవి కాలం. ఎనిమిది నెలలు కూడా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాం అసలు ఒక లెక్క. కాకపోతే కొంతమంది ప్రలోభాలకి అమ్ముడు పోయి పార్టీ అవతల బోర్డు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక నిజంగా గెలిచింది మేము. వార్డులోకి వెళ్తే జనం అందరూ కూడా మమ్మల్ని అసలు మీరు నిజాయితీ నిలబడ్డారు అని చెప్పేసి వచ్చి ఒక్కొక్కళ్ళు వాటు వేసుకొని అబ్బా ఇదిగా నిలబడ్డారు మీరు అందరూ కూడా అని చెప్పేసి మమ్మల్ని ఇది చేస్తున్నారు. కాకపోతే రేపు పొద్దుపూట రాను ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం చేయాలనేది మా కోరిక. దానికి మేము బలంగా నిలబడతాం, పోరాటం చేస్తాం, ఏదో ఎదురొచ్చినాక నిలబడతాం సార్.
ఇదే పరిస్థితి. మరి అమ్మ, నువ్వు మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి మీకు మీరు పార్టీ కోసం పనిచేయండి, మీ తరఫున మేము ఉన్నామని చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం రేపు భవిష్యత్తులో ఏమేం చేయబోతున్నారు, ఏ విధంగా ఉండబోతున్నారు అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి కోసం మా పార్టీ మళ్ళీ రావాలని మేము చ పోరాటం చేస్తామండి. మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటం కోసం ఎన్ని కష్టాలైనా పడతామండి.
ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఇచ్చిన మాట ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు ఇచ్చిన భరోసా ప్రకారం మేము పార్టీ కోసం.